ప్రేమ ఎంత మధురం పార్ట్ వన్. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నుండి ఈ స్టోరీ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటుంది. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉదయం ఏడు గంటలు. సూర్యకిరణాలు ఆమె ముఖంపై పడి ఆమె ముఖం మరింత కాంతివంతంగా కనబడుతుంది. గుండ్రటి ముఖము, చిట్టి చిట్టి కళ్ళు, చిన్ని పెదాలు. పెదాల వైపు చూస్తే చాలు నిజంగా పింక్ గులాబీల కన్నా ఇంకా అందంగా కనబడుతూ ఉంటాయి ఆమె పెదాలు. నడుము వరకు ఉన్న జడ చూడడానికి బాపు బొమ్మలాగా ఉంటుంది. నిద్రలో ఎందుకో కనుబొమ్మలు ముడుచుకుని ఉన్నాయి. సూర్యకిరణాల కాంతితో నెమ్మదిగా మెలకువ వచ్చి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది. ఒక క్షణం మనసంతా ఎంతో అలజడిగా అనిపిస్తుంటే గుండెలపై చెయ్యి పెట్టుకుని కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుని ముందు రోజు రాత్రి జరిగింది గుర్తుకు తెచ్చుకోగానే ఆమె భయం ఇంకా ఎక్కువ అయిపోతుంది. ప్రియంవద ఆమె పేరు. బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతుంది హైదరాబాద్లో. వాళ్ళ పేరెంట్స్ ఉండేది మాత్రం విజయవాడలో. Priyamvada BTech three years complete అయిపోయాయి. ముందు రోజు ఫ్రెషర్ డే జరగడం వలన కాలేజీలో ఫంక్షన్కి వెళ్ళి వచ్చింది. కానీ అనుకోకుండా ముందు రోజు జరిగిన ఒక సంఘటన వలన తనకి అనుకోకుండానే తన కళ్ళు వర్షించాయి. నెమ్మదిగా మొబైల్ తీసుకుని ఒక నెంబర్కి డయల్ చేసింది. అటు నుండి ఫోన్ అటెండ్ చేయగానే, బావా హైదరాబాద్కి వచ్చేసావా అని అడుగుతుంది. అటువైపు నుండి, నిన్నే వచ్చాను ప్రియా, కాలేజ్ స్టార్ట్ అయినట్టుంది, వెళ్తున్నావా కాలేజ్కి అని అడుగుతాడు ప్రశాంత్. హా బావా, ఆల్రెడీ కాలేజ్ స్టార్ట్ అయింది, నిన్నే ఫ్రెషర్స్ డే కూడా అయ్యింది అని చెబుతుంది ప్రియంవద. సరే సండే కలుద్దాము, నేను ఆఫీస్కి రెడీ అవ్వాలి అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు ప్రశాంత్. ప్రియంవదకి ప్రశాంత్ అంటే చిన్నప్పటి నుండి ఇష్టం. కానీ అది ఇష్టము, ప్రేమో, ఎట్రాక్షనో ఏదో ప్రియంవదకే సరిగ్గా తెలియదు. కానీ తనకి తన బావతో కలిసి ఉండాలని అనిపిస్తుంది. తన బావని పెళ్లి చేసుకుని తనతో జీవితం పంచుకోవాలని ప్రియంవద అనుకుంటుంది. మరి ప్రశాంత్కి కూడా ప్రియా అంటే ఇష్టమో లేదో ముందు ముందు తెలుస్తుంది. వాళ్ళ బావతో మాట్లాడిన తర్వాత ప్రియా మనసు కొంచెం కుదుట పడుతుంది.
ప్రియాకి బీటెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళ బావతో పెళ్లి చేయాలని అనుకుంటున్నారు ప్రియా వాళ్ళ అమ్మా నాన్న. అలాగే ప్రశాంత్ అమ్మా నాన్నకి కూడా ప్రియా అంటే చాలా ఇష్టం. ప్రియాని తమ ఇంటి కోడలు చేసుకోవాలని వాళ్ళు చిన్నప్పటి నుండి ప్రియా వాళ్ళ అమ్మా నాన్నలతో చెబుతూ ఉంటారు. అలా వాళ్ళు మాట్లాడుకోవడం వలన ప్రియాకి కూడా వాళ్ళ బావ మీద ఇష్టం ఏర్పడుతుంది. కానీ ఏ రోజు కూడా ప్రశాంత్ ఎక్కువ ప్రియతో సరిగ్గా మాట్లాడింది లేదు. ప్రియా వాళ్ళ బావ పేరు ప్రశాంత్. వాళ్ళది హైదరాబాద్. హైదరాబాద్లో ఉన్న ఒక ఎంఎన్సీ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు ప్రశాంత్. వర్క్లో చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు. చూడడానికి చాలా అందంగా ఉంటాడు. ఆరడుగుల ఎత్తు, పర్ఫెక్ట్ జిమ్ బాడీ, అమ్మాయిల కలల రాకుమారుడు అనుకోవచ్చు. మేబీ ప్రియా ఇష్టపడడానికి కూడా అదొక రీజన్ అవ్వచ్చు. కానీ ఎప్పుడు కూడా ప్రియాతో మాట్లాడడం తక్కువ. ప్రియా హైదరాబాద్లోనే హాస్టల్లో ఉంటూ తన బీటెక్ చదువుతుంది. సండే టైమ్స్లో వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తుంది. ప్రియా వెళ్ళినప్పుడు చాలా వరకు వాళ్ళ బావ ఇంట్లో ఉండేవాడు కాదు. ప్రాజెక్ట్స్ వర్క్స్ అంటూ ఎప్పుడూ ఏదో ఒక ఊరు తిరుగుతూ ఉంటాడు. ప్రియా మరియు ప్రశాంత్ ఇద్దరూ కలవడం చాలా తక్కువ. ఒకే ఊరిలో ఉన్నా కూడా తన బావతో తనతో సరిగ్గా మాట్లాడకపోవడం, తనని చూడడానికి రాకపోవడం ప్రియాకి కొంచెం బాధగా అనిపిస్తూ ఉండేది. ఒకవేళ వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ బావ ఉన్నా కూడా కొంతసేపే ఇంట్లో ఉండేవాడు. తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళిపోయేవాడు. ప్రియా కూడా వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో ఈవినింగ్ వరకు ఉండి మళ్ళీ హాస్టల్కి వచ్చేసేది. వాళ్ళ అత్త ఎన్నిసార్లు చెప్పినా అక్కడే ఉండి చదువుకోమని, తనకి హాస్టల్లో ఉండి చదువుకోవడమే ఇష్టం అని చెప్పి తన ఫ్రెండ్ అయిన స్వాతితో కలిసి హాస్టల్లో ఉంటుంది ప్రియా. మరి ప్రశాంత్ కూడా ప్రియాని ఇష్టపడతాడో లేదో ముందు ముందు తెలుస్తుంది. ప్రియా ఆలోచనలో ఉండగా స్వాతి ప్రియాని కదిలిస్తుంది. హే ప్రియా, ఏం ఆలోచిస్తున్నావు? నేను చాలాసేపటి నుండి నిన్ను పిలుస్తున్నాను. నువ్వసలు ఈ లోకంతో సంబంధం లేకుండా ఎక్కడో ఆలోచిస్తున్నావు కదా అని అంటుంది. ప్రియా స్వాతి వైపు చూసి, అదేం లేదు, బావకి కాల్ చేశాను, ఒకసారి బావని కలవాలని అనిపిస్తుంది, అందుకే సండే ఇంటికి వెళ్తున్నాను అని అంటుంది ప్రియా. స్వాతి ప్రియా దగ్గరికి వచ్చి భుజంపై చెయ్యి వేసి, నువ్వు ప్రతిసారి మీ బావని కలవాలని వెళ్తూ ఉంటావు, కానీ అతను అసలు నిన్ను కలవకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. నాకెందుకో అతను నీకు కరెక్ట్ కాదని అనిపిస్తుంది. ఒకసారి నీ మనసు మార్చుకుంటే బాగుంటుంది. తర్వాత నువ్వు బాధపడడం నేను చూడలేను అని చెబుతుంది స్వాతి. దానికి ప్రియ చిన్నగా నవ్వి, అసలు ఇప్పటి వరకు నేను బావకి తనంటే నాకు ఇష్టమని చెప్పలేదు కదా, అయినా నేనే కన్ఫ్యూజన్లో ఉన్నాను. తనంటే నాకు చాలా ఇష్టం, తనని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. అలా అని బావని ఫోర్స్ చేయాలని అనుకోవడం లేదు. మా ఇంట్లో రెండు వైపుల నుండి మా పెళ్ళికి అభ్యంతరం చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. కానీ నన్ను పెళ్లి చేసుకోవాల్సింది మా బావే కదా. ముందు తన అభిప్రాయం కూడా నాకు తెలియాలి. నా అంతట నేను తనని ఇష్టపడుతున్నాను అని చెప్పి అప్పుడు తను నన్ను ఇష్టపడడం నాకు ఇష్టం లేదు. ముందు తనకి నాపై ప్రేమ పుడితే అప్పుడు నా మనసులో మాట నేను చెబుతాను అని అంటుంది ప్రియా. ఏమో ఇదంతా నాకు ఎందుకో కరెక్ట్ కాదు అని అనిపిస్తుంది. మీ బావ చూడడానికి బాగానే ఉంటాడు, కాదని అనడం లేదు. కానీ ఒకసారి బాగా ఆలోచించుకుని నిర్ణయం తీసుకో అని చెప్పి స్వాతి కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అవుతుంది. ప్రియా కూడా రెడీ అవ్వడానికి వెళ్ళబోతుండగా ఫోన్ మోగుతుంది. ప్రియా ఫోన్ని చూడగానే ఒక క్షణం టెన్షన్గా అనిపిస్తుంది. స్క్రీన్పై కనిపిస్తున్న నేమ్ చూడగానే తనకి ఒళ్ళంతా చెమటలు పడతాయి. కాల్ కట్ అయిపోగానే మెసేజ్ వస్తుంది, ఫోన్ లిఫ్ట్ చేయకపోతే డైరెక్ట్గా హాస్టల్కి వస్తానని. వెంటనే కంగారుగా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని భయంగా అనగానే, ఏం చేస్తున్నావు బేబీ? నిన్న నువ్వు చాలా అందంగా ఉన్నావు తెలుసా, కానీ తర్వాత ఏమైపోయావు? ఎంత వెతికినా నాకు కనిపించలేదు. అలా ఎలా నాకు కనిపించకుండా తప్పించుకున్నావు అని అడుగుతాడు ఫోన్లో ఉన్న వ్యక్తి. వెంటనే ప్రియ తడబడుతూ, ప్లీజ్ మీరెలా నాకు ప్రతిసారి ఫోన్ చేసి నన్ను విసిగించకండి, మీకు చెప్పాను కదా మీరంటే నాకు అస్సలు ఇష్టం లేదని అని ప్రియ అనగానే, కానీ నువ్వంటే నాకు చాలా చాలా ఇష్టం, నేను కూడా చెప్పాను కదా నేను ఎప్పటికీ వదలను అని. ఈరోజు కాలేజ్కి వస్తున్నావా బేబీ అని అడుగుతాడు. ప్లీజ్ నాకంటూ ఒక పేరు ఉంది, మీరు ఏవేవో పేర్లతో దయచేసి పిలవద్దు అని బ్రతిమలాడుతుంది ప్రియా. నో బేబీ, నేను ఇలాగే పిలుస్తాను నిన్ను, మన పెళ్ళైన తర్వాత కూడా నేను నిన్ను ఇలాగే పిలుస్తాను అని అనగానే, ప్లీజ్ ఇంకొకసారి పెళ్ళి అనే మాట మాట్లాడవద్దు, మీకు చెప్పాను కదా నాకు మీరంటే అస్సలు ఇష్టం లేదు అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది.
అక్కడే బెడ్పై కూర్చుని తన కన్నీళ్ళకి స్వేచ్ఛనిస్తుంది. స్వాతి రెడీ అయ్యి ప్రియా దగ్గరికి వచ్చేసరికి ప్రియా ఏడుస్తూ ఉండడం చూసి స్వాతి కంగారుగా ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది. ప్రియా స్వాతిని గట్టిగా హత్తుకుని, నాకు చాలా భయంగా ఉంది స్వాతి, వాడు రోజురోజుకి నన్ను బాగా టార్చర్ చేస్తున్నాడు. ఉదయం సాయంత్రం ప్రతిసారి కాల్ చేసి విసిగిస్తున్నాడు. కాలేజ్కి వెళ్తే అక్కడ కూడా వాడి టార్చరే తప్పడం లేదు. వీడి నుండి నాకు ఎప్పుడు విముక్తి దొరుకుతుందో అని బాధపడుతూ ఉంటుంది ప్రియా. నువ్విలా బాధపడుతూ ఉంటే వాడింకా ఎక్కువ చేస్తాడు. ఒకసారి నువ్వు మీ బావకి చెప్పచ్చు కదా, తను ఏమన్నా చేస్తాడేమో అని అనగానే, వద్దు వద్దు, నా ప్రాబ్లమ్స్ అన్నీ తీసుకెళ్ళి నేను బావకి చెప్పాలని అనుకోవడం లేదు. ఇవన్నీ ఇయర్ కూడా ఏదో ఒకలాగా అయిపోతే ఇంకా వాడి గోల ఉండదు అని అనుకుంటున్నాను అని అంటుంది ప్రియా. ఈసారి ఆ మోహన్ కనిపిస్తే నేను మాట్లాడతాను, నువ్వు బాధపడకు ప్రియా అని స్వాతి అనగానే, వద్దు స్వాతి, వాడి జోలికి అస్సలు నువ్వు వెళ్ళకు, నెమ్మదిగా నేనే వాడికి దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తాను అని చెప్పి అక్కడి నుండి రెడీ అవ్వడానికి వెళ్తుంది. ప్రశాంత్ రెడీ అయ్యి ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. వాళ్ళ అమ్మ విమలా గారు వచ్చి, ప్రశాంత్ టిఫిన్ చేసి వెళ్ళు, ఎందుకు ఎప్పుడంతా కంగారుగా వెళ్తావు ఆఫీస్కి అని అనగానే, అమ్మా నీకు తెలుసు కదా, మా బాస్ వచ్చి వన్ వీక్ అవుతుంది, చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు, టైంకి ఆఫీస్కి వెళ్ళలేదనుకో ఇంక చేసేది ఏమీ లేదు అని ప్రశాంత్ అనగానే, అందరి బాసులు అలాగే ఉంటారురా, అందుకని తినడం మానేస్తావా అని అంటారు విమలా గారు. ఓ గాడ్, నీకు ఎలా చెప్పాలమ్మా అతని గురించి, నీకు అసలు తెలియదు. నీకు తెలుసా వాళ్ళ డాడీ అతనిని రీసెంట్గా అన్ని కంపెనీస్కి చైర్మన్ని చేశారు. ముందు తను లండన్లో ఒక కంపెనీ సీఈఓగా ఉండి వాళ్ళ డాడీ చైర్మన్గా ఉండేవాడు. మా బాస్ స్వయంగా లండన్లో కంపెనీ స్టార్ట్ చేసి నెంబర్ వన్ పొజిషన్కి వచ్చాడు. అదంతా తన కష్టార్జితం. కానీ మా బాస్ వాళ్ళ డాడీకి ప్రతి కంట్రీలో పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయి, కానీ వాళ్ళది ఇండియా. ఈ మధ్య మా బాస్ వాళ్ళ అమ్మగారికి కొంచెం హెల్త్ బాగోకపోతే వాళ్ళ అబ్బాయి అనగా మా బాస్ని ఇండియాకి రప్పించారు. కొన్ని రోజులు ఇక్కడే ఉండి ఇక్కడ కంపెనీస్ అన్నీ చూసుకున్న తర్వాత మళ్ళీ లండన్ వెళ్ళిపోతారట. అయితే అన్ని కంపెనీస్కి మా బాస్ని చైర్మన్గా చేశారు. అతను చూస్తూనే ఆఫీస్లో ఉన్న ఎంప్లాయీస్ అందరూ చాలా భయపడిపోతారు. ఇంకా నేను ఆఫీస్కి లేటుగా వెళ్ళానంటే ఇంకా చెప్పక్కర్లేదు, అసలే కంపెనీలో జరిగే ప్రతి ప్రాజెక్ట్ నాపైనే డిపెండ్ అయి ఉంది అని చెబుతాడు ప్రశాంత్.
అన్ని ఆస్తులుంచుకుని ఏం చేస్తారా బాబు, వాళ్ళకి సరిగ్గా నిద్రన్నా పడుతుందా అని అడుగుతుంది విమలా గారు. ఏమో అమ్మా, అవన్నీ మనకెందుకు, సరే నువ్వు మాటల్లో పెట్టి నా చేత టిఫిన్ తినేసేటట్టు చేసావు కానీ అని చెప్పి వాళ్ళ అమ్మ బుగ్గపై ముద్దు పెట్టి నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు ప్రశాంత్. వెళ్తున్న ప్రశాంత్ని చూస్తూ విమలా గారు కూడా నవ్వుకుని, కొన్ని రోజుల్లో ప్రియా బీటెక్ కంప్లీట్ అయిపోతుంది, అది అయిపోయిన తర్వాత దానిని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తే ఇక మొత్తం అదే చూసుకుంటుంది. నిన్ను ఈ మధ్య నా హెల్త్ కూడా సరిగ్గా ఉండడం లేదు, అలా అని చెప్తే నువ్వు ఇంకా కంగారు పడతావు అని బాధగా అక్కడే సోఫాలో కూర్చుంటారు విమలా గారు. ప్రశాంత్ ఆఫీస్కి వెళ్ళేటప్పటికి ఆఫీస్ చాలా సైలెంట్గా ఉంటుంది. ప్రశాంత్కి అర్థమైంది వాళ్ళ బాస్ వచ్చేసాడని. ప్రశాంత్ వెళ్ళి తన క్యాబిన్లో కూర్చోగానే, సార్ మిమ్మల్ని బాస్ రమ్మంటున్నారు అని చెబుతాడు. ప్రశాంత్ వెంటనే వాళ్ళ బాస్ ఛాంబర్ దగ్గరికి వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ సార్ అని అంటాడు. వెంటనే లోపలి నుండి ఎస్ అని గంభీరంగా వినపడగానే లోపలికి వెళ్ళి తన బాస్ ముందు నుంచుని ఉంటాడు ప్రశాంత్. మరి నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితేనే నేను కంటిన్యూ చేస్తాను. స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి, స్టోరీని లైక్ చేయండి.